రైట్.
ఇప్పుడు ఆలోచన విధానం అనేది ఒకరికి ఒకరికి ఒకలాగా ఉండదు, డిఫరెంట్గా ఉంటుంది.
ఉండదు, ఉండదు.
సో మరి ఒక ఆర్గనైజేషన్లో పనిచేసేటప్పుడు ఒక ఆలోచన వారికి వచ్చినప్పుడు వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు కూడా అదే ఆలోచన విధానం ఉంటేనే అది సక్సెస్ సాధించడానికి ఈజీగా అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
మరి అందరి ఆలోచన విధానం ఒకలాగా ఉండనప్పుడు సక్సెస్ ఎలా వస్తుంది? రాదు కదా ఆ టైంలో.
అదే లీడర్షిప్ క్వాలిటీ అంటే. కింద వాళ్ళని కూడా తన ఆలోచన వైపుకు మళ్లించుకోవడం నర్చరింగ్ అంటే. విఐపికి వీపీకి తేడా మధ్యలో ఐ నేను సైతం, ఇనిషియేషన్, చొరవ, డైనమిక్ పర్సనాలిటీ. వీడొక్కడు విఐపి ఏం చేస్తాడంటే కింద వాళ్ళందరినీ who lead the group is leader, who follow the leader is cadre. Group lead చేసేవాడు నాయకుడు, నాయకుడు వెనకాల వెళ్ళేవాడు కార్యకర్త. కింద ఆర్గనైజేషన్లో పనిచేసే వాళ్ళందరి యొక్క ఆలోచనలు ఒకే విధంగా ఉండగాక ఉండవు. ఉండని వాళ్ళను కూడా బాగా పనిచేసేటట్టుగా చేయగలిగిన వాడే నిజమైన నాయకుడు.
ఓకే
ఆ నాయకత్వ పటమ అమ్మకుంటే కుటుంబం బాగుంటుంది, నాన్నకుంటే కుటుంబం బాగుంటుంది, ఎండీకుంటే కింద వాళ్ళందరూ బాగుంటారు. So you have to create that good thought. దాన్ని ఏమంటారంటే గిగో అంటారు, గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్. అంటే సిస్టంలో చెత్త కొట్టినప్పుడు కంప్యూటర్ స్క్రీన్ మీద ఏమొస్తుంది? చెత్త. సిస్టంలో మంచి కొట్టినప్పుడు కంప్యూటర్ స్క్రీన్ మీద ఏమొస్తుంది? మంచి. ఎండి మంచి ఆలోచన వచ్చినప్పుడు సిస్టంలో కొడితే స్క్రీన్ మీద all subordinates acquiring that particular abilities. So CEO ఆలోచన అమలుపరిచేది ఎవరంటే కింద ఉన్న cadre.
Okay sir, ఇంకొంతమంది స్టూడెంట్స్ డౌట్స్ ఉన్నాయి, వాళ్ళని అడిగి తెలుసుకో.
Right, okay, right.
మీరు అడగండి.
Good morning sir, నా పేరు Anjaneyulu.
Good morning. Okay,
ఒక వ్యక్తి ఒక గోల్ ఏర్పరచుకున్నప్పుడు Negative ఆలోచనల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
okay. ఒకటి, నెగిటివ్ ఆలోచన వల్ల నెగిటివ్గా వచ్చే రిజల్ట్ ఏంటనేది మనకు తెలుసు. పాజిటివ్ ఆలోచనతో పై పైకి వెళ్తాం, నెగిటివ్ ఆలోచనతో పైన నింగి మీద ఉన్న వాళ్ళు కూడా నేలకు వచ్చేస్తాం. నెగిటివ్ ఆలోచన వల్ల ఇబ్బంది ఏంటో నీకు తెలిసినప్పుడు పాజిటివ్ ఆలోచన వల్ల మంచి ఏంటో కూడా నీకు తెలుస్తుందిగా. ఈ పుస్తకం నేను రాయాలి అని నాకు థాట్ వచ్చినప్పుడు రాశాను. ఈ పుస్తకాన్ని చింపాలి అని ఆలోచించినప్పుడు చింపాను. ఒక నిర్మాణాన్ని కట్టడం చాలా కష్టం, కూల్చడం బుల్డోజర్తో వన్ డే. సో నువ్వు కన్స్ట్రక్టివ్గా వెళ్ళాలనుకుంటున్నావా, డిస్ట్రక్టివ్గా వెళ్ళాలనుకుంటున్నావా? కన్స్ట్రక్టివ్గా వెళ్ళాలనుకున్నప్పుడు పాజిటివ్ థింకింగ్ కదా చేయాలి, then do. So నెగిటివ్గా ఏవేవైతే అనుకున్నావో రైట్ డౌన్ ఆన్ పేపర్. ఇక నుంచి వాటిని ఎలా మార్చుకోవాలి? Write down on paper again. నలుగురిలోకి వెళ్తే భయం వస్తుంది, నెగిటివ్గా రాసుకున్నావు. నలుగురిలోకి వెళ్తే ధైర్యం పెరుగుతుంది. పరీక్షలోకి వెళ్తే మైండ్ బ్లాంక్ అవుతుంది. పరీక్షలోకి వెళ్ళిన వెంటనే బాగా రాస్తాను, నేను చదివిందంతా మర్చిపోతాను లెఫ్ట్ సైడ్, నేను చదివి కొలితే బాగా గుర్తుంటుంది రైట్ సైడ్. ప్రతి నెగిటివ్ ఆలోచన పాజిటివ్గా మలుచుకో. అది రాయి, ఇది రాయి, అది రాయి. ఆటోమేటిక్గా 1 వీక్ ట్రై చేయి. గతంలో 10 ఏళ్ళ నుంచి రాని రిజల్ట్ నీకు 1 వీక్లో వస్తుంది.